వాలంటీర్లు తీసుకుంటున్నాం, 50 ఏళ్ళలో పనిచేస్తారు, ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. కానీ నిజంగా వీళ్ళకి మొసలి కన్నీరు కోసం బాగా అలవాటైంది అధ్యక్ష. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి పెట్టిన పేరు వాలంటీర్లు, సేవకులు. ఎందుకు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు? పర్మనెంట్గా ఇచ్చేయకూడదా? ఇవ్వచ్చు కదా అధ్యక్ష, ఇవ్వచ్చు కదా. ఎందుకు ఎవరిని మోసం చేస్తారు? పాము తన గుడ్లు తనే తింటున్నారు అధ్యక్ష, పాము పిల్లలు తింటున్నారు అధ్యక్ష. అది చేసింది. ఇది చూడండి అధ్యక్ష, వాలంటీర్ పోస్ట్ మన పార్టీకి వారికే కదా ఆనాడు ఒక మంత్రి గారు చెప్పారు, హోంమంత్రి గారు. ఒక నాయకుడు అధ్యక్ష ఈ మధ్య రాజీనామా చేశాడు అధ్యక్ష. సచివాలయ ఉద్యోగాలు కూడా మనలో ఉన్నారు, వాలంటీర్లుగా 90% వైసీపీ కార్యకర్తలే ఉన్నారు. చూడండి అధ్యక్ష, అంటే తల్లి పాము తన పిల్లలు తన చంపుకు తిన్నట్టుగా కార్యకర్తలు మోసం చేసింది వాళ్ళు కాదు అధ్యక్ష. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ చరిత్రలో. సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజాద్ బాషా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు తెమ్మని అంటారు, వీటికేం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? అధ్యక్ష ఒక ఆయన నీటి పారుదల వదిలేసి నోటి పారుదల చేశాడు ఆయన. ఆయన ఏమంటాడు? వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు. ఏంది అధ్యక్ష వీళ్ళు? నిజంగా మీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మనెంట్ గా వాళ్ళని సేవ తీసుకోలేకపోయారు అధ్యక్ష? అధ్యక్ష నా సమాధానం చెప్పండి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. 2015 ఆగస్టు 19 నుంచి 2020 ఆగస్టు 14వ తేదీ వరకు కూడాను జీవో నంబర్ 104 ద్వారా రెన్యువల్ ఇచ్చారు అధ్యక్ష. 2015 ఆగస్టు 2020 నుంచి జీవో నంబర్ 5 ద్వారా 39/22 ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 31/3/22న ఆగస్టు 21 నుండి 22 వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా 2022 ఆగస్టు నుంచి 2023 ఆగస్టు వరకు కూడా జీవో నంబర్ 20 ద్వారా సెప్టెంబర్ నెలలో జీవో ఇచ్చారు అధ్యక్ష. కానీ 2023 ఆగస్టు నుంచి 2024 ఆగస్టు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష, ఎందుకు ఇవ్వలేదు? సెప్టెంబర్ నెలలో ఇచ్చిన జీవోలు ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? అధ్యక్ష ఇది జీవోలు అధ్యక్ష, రెన్యువల్స్ లేవు అధ్యక్ష. అధ్యక్ష ప్రతి సంవత్సరం చేసిన వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకి భయపెట్టి పని చేసుకున్నారు అధ్యక్ష. మీరు మేము గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పుకున్నారు అధ్యక్షులు, గెలవలేరు, పడేశారు. అంటే ఇది వాస్తవం కాదు అధ్యక్ష. వాళ్ళు గెలిస్తే రెన్యువల్ చేస్తారంట, గెలవకపోతే పోతారు. వాళ్ళు అన్నారు డిజాస్టర్ అన్నారు. వాలంటీర్లు ఎవరైనా పనిచేయమన్నాం, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పనిచేయమని చెప్పాం. అదేవిధంగా అధ్యక్ష ఉన్న వాళ్ళు పనిచేయమన్నాం. కానీ అధ్యక్ష మేము ఎందుకు అన్యాయమో వాస్తవాలు చెబుతుంటే అధ్యక్ష సెప్టెంబర్ 18 అధ్యక్ష, సెప్టెంబర్ 18 24 సంవత్సరంలో మా ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని ఉందేమో ఈ సంవత్సరం రెన్యువల్ చూస్తే అసోట్ అవుతాం బయటపడింది అధ్యక్ష. క్యాబినెట్కి వచ్చింది అధ్యక్ష, మేము చేద్దాం అనుకున్నాం. కానీ విధుల్లో లేని వాళ్ళని రెన్యువల్ చేయలేం అధ్యక్ష. ఉంటే రెన్యువల్ చేస్తాం, లేని వాళ్ళని రెన్యువల్ చేయలేము. ఇక్కడ అధ్యక్ష మా బీటీ నాయుడు గారు మళ్ళీ కౌన్సిల్ రెన్యువల్ అయ్యాడు అధ్యక్ష, ఎలక్ట్ కాబడ్డాడు. కొత్తగా వచ్చిన న్యూగా ఎలక్ట్ అయ్యారంట అధ్యక్ష. అప్పటిదాకా ఉన్న వాళ్ళని అయితే రెన్యువల్ చేద్దాం చూసాం అధ్యక్ష. మేము చెప్పింది వాస్తవమే, చూస్తే లేరు అధ్యక్ష. లేని వాళ్ళు ఎలా ఏ విధంగా కొనసాగిస్తాం? ఉంటే కొనసాగిస్తాం.
సరే.